హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను బీరకాయ పప్పు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఏంటంటే ఈ ఎండలకి బీరకాయ ఇట్లా సొరకాయ పప్పు ఇట్లానే పప్పులు తినాలి, అందుకనేసి మేమైతే ఎక్కువ పప్పులే చేసుకుంటుంటామండి. ఇదో బీరకాయ బీరకాయ ఏంటంటే ఇట్లా ఇరిసి పెట్ చూసుకొని తెచ్చుకుంటాం మేము అంగట్లో. ఏంటంటే చేదుంటాయి, అందుకనేసి చాలాసార్లు మోసపోయామండి మేము. కూర చేసేసుకొని వేస్ట్ అయిపోయింది. అందుకని ఇరిసి చూసి తెచ్చుకుంటాం. బీరకాయ బీరకాయ ఒక రెండు బీరకాయలు తీసుకున్నానండి. ఒక కప్పు కందిపప్పు, కప్పు కడి తక్కువే ఉంది, కప్పు కందిపప్పు, ఒక మూడు టమాటోలు, కొంచెం చింతపండు, కొన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఊరిని పెట్టినట్టున్నారు మా మమ్మీ. నేను చూ చేసే విధానం చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. చూడండి, బీరకాయ తరిగి పెట్టేసుకున్నామండి నీట్గా. ఇంకా కడిగేసుకొని కందిపప్పు మా మమ్మీ క్లీన్ చేస్తున్నారు. కందిపప్పు కడిగేసుకుంటాం. చూడండి, మా మమ్మీ రెండుసార్లు కందిపప్పు కడిగేసారండి. వాటర్ వేసేసారు, చెంబు నిండా పోసారు. పసుపు, మనం బీరకాయ తరిగి పెట్టుకున్నాం కదా, బీరకాయ కూడా వేసేస్తున్నారు. మాకైతే దబర్లో చేసుకోవడమే అలవాటు అండి, కుక్కర్లో వేయం మేము. దబర్లో కూడా ఉడికిపోతుంది బాగా మెత్తగా. పచ్చిమిరపకాయలు మా అమ్మ ఎండలకి కడుపులో మంటుంటుందిలేమ్మ, పచ్చిమిరపకాయలు వద్దు ఎక్కువ, ఎండుమిరపకాయలు కొన్ని, పచ్చిమిరపకాయలు కొన్ని వేస్తామని పచ్చిమిరపకాయలు కొన్ని, ఎండుమిరపకాయలు కొన్ని వేస్తున్నారు. మీరైతే స్కిప్ చేసి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. మేము ఎక్కువ పచ్చిమిరపకాయలు యూజ్ చేయమండి. టమాటోస్ కూడా వేసేస్తున్నారు. ఇవంతా ఉడికిన తర్వాత చింతపండు వేసుకుంటామండి. ఇంక ఇవి స్టవ్ మీద పెట్టేసుకుంటాము. ఇంకా స్టవ్ మీద పెట్టి మూత వేసేసుకుంటాం. మా వాటర్ సరిపోయేటట్లు కొన్ని పోయి మా ఇంకొన్ని వాటర్ వేసుకుంటున్నామండి. అంతే, ఇంక ఉడికిన తర్వాత చూపిస్తాను. చూడండి, పప్పు ఉడికిందండి. ఇప్పుడు మనం చింతపండు వేసుకుంటాం. చూడండి, మనం వేసిన మిరపకాయలకి అంత చింతపండు వేసాము. ఇంక ఇది కొంచెం ఉడకపెట్టుకొని ఎనుక్కుంటాం.
చూడండి, పప్పు ఈ విధంగా ఉడకబెట్టుకోవాలండి. బాగా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఇంక మనం దించేసుకొని ఎనుపుకుంటాం, చూపిస్తాను. చూడండి, నీళ్ళు వంపేసుకుంటున్నాం పప్పులో. పప్పు కూడా అండి మనం స్లో ఫ్లేమ్లో ఉడకపెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కానీ గబగబా వంట చేయాలనుకునే వాళ్ళకి కుదరదులేండి. మేమంటే పెట్టేస్తాం చాలాసేపు స్టవ్ మీద, మేము లేట్గా తింటాం కాబట్టి. అందరం పెద్దోళ్ళు ఉండేది, పెద్ద పిల్లకాయలు, చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి కుదరదు.
నిదానం చాలాసేపు
చాలాసేపు సిమ్లో పెట్టి వదిలేస్తాము. చూడండి, నీట్గా నీళ్ళు వంపేసుకొని ఉప్పు, ముద్దకం పెట్టి ఎంచుకుంటాం. చూడండి, ప్యాన్ పెట్టేసుకొని తిరగమాతకి ఆయిల్ వేసుకుంటున్నాం.
ఆవాలు,
ఆవాలు,
జీలకర్ర
జీలకర్ర, మెంతులు. ఇక్కడ చూడండి, పప్పు ఎనిపి పెట్టేసుకున్నాం. పప్పులో వాటర్ కూడా దీంట్లోనే వేసేసుకున్నామండి. ఈ ఎండలకి ఏంటంటే ఇట్లా పప్పులు అవి చేసుకొని తింటా ఉండండి, లేదంటే అసలు చాలా నీరసపడిపోతున్నారు. ఏదో ఒకటి. చూడండి, ఆవాలు, జీలకర్ర వేగే ఎర్రగడ్డలు, ఎండుమిరపకాయ, కరివేపాకు. చూడండి, తిరగమాత కాగిపోయింది, వేగిందండి. కొంచెం పప్పుకి ఏంటంటే కొంచెం అదే ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి ఆనియన్స్.
మాడితేనే బాగుంటుంది.
బాగా కొంచెం వేగి మాడినట్టుంటేనే బాగుంటుందండి. పప్పు రెడీ అయిపోయింది. మా మమ్మీ ఇంకా ఈ పప్పులోకి ఏంటంటే ఈరోజు మాకు ఉప్పు మిరపకాయలు, వడియాలు వేయించుకుంటాం, చూపిస్తాను అది కూడా. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. మీరైతే పచ్చిమిరపకాయలు వేసుకునే పని అయితే ఎక్కువ వేసుకోండి, మేమైతే కొంచెం అవి కొంచెం ఇవి వేసు వేసాము. చూడండి, పప్పులోకి ఉప్పు మిరపకాయలు వేయించుకుంటున్నాం మేము. పప్పు అయితే ఇది చూడండి రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసింది మా మమ్మీ. ఇంక ఉప్పు మిరపకాయలు ఇవైతే మేము ఇంట్లో చేసుకున్నటువంటి, చాలా బాగుంటాయి.
వడియాలు ఇవైతే మేము బయట తెచ్చుకున్నట్టు వడియాలు. ఈరోజు మాకు పప్పు, వడియాలు, మిరపకాయలు, పెరుగుంది, పచ్చడి ఉంది. ఈరోజు లంచ్కి ఇవి. చూడండి, పప్పు, వడియాలు, మిరపకాయలు రెడీ అయిపోయాయి. ఇంతేనండి ఈరోజుకి వీడియో. మా వీడియో కానీ నచ్చితే మీకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.